బెయిల్ మంజూరు విషయంలో అలహాబాదు హైకోర్టు తీరుపై దేశ సర్వోన్నత న్యాయస్థానం అసంతృప్తి వ్యక్తం చేసింది. మోసం, ఫోర్జరీ, నేరపూరిత కుట్ర అభియోగాలతో సిబిఐ నమోదు చేసిన కేసులో నిందితుడి బెయిల్ దరఖాస్తుపై విచారణను అలహాబాద్ హైకోర్టు 27 సార్లు వాయిదా వేసింది. వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన వ్యవహారంలో బెయిలుపై విచారణను హైకోర్టు 27 సార్లు ఎలా వాయిదా వేస్తుందంటూ CJI justice BR Gavai, justice Augustine George మసీహిల్తో కూడిన ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. నిందితుడు లక్ష్య తవార్కు బెయిలు మంజూరు చేస్తూ అలహాబాద్ హైకోర్టు ముందున్న ఈ కేసును సుప్రీంకోర్టు ముగించింది. అయితే తవార్ దరఖాస్తుకు సంబంధించి హైకోర్టులో ఈ వ్యవహారం పదే పదే వాయిదా పడ్డంపై సిబిఐకి సర్వోన్నత న్యాయస్థానం నోటీస్ కూడా జారీ చేసింది. సాధారణంగా ఒక కేసు విచారణలో వాయిదాలకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు స్వీకరించదని ధర్మాసనం ఈ సందర్భంగా వెల్లడించింది. వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన విషయాన్ని హైకోర్టు ఇలా పెండింగ్లో పెట్టి 27 సార్లు వాయిదా వేయకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. మరోవైపు వక్ఫ్ సవరణ చట్టం 2025ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో వాదనలు ముగిశాయి. 3 అంశాలపై మధ్యంతర ఉపశమన ఉత్తర్వులకు సంబంధించి తీర్పును ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Augustine George Masih ధర్మాసనం గురువారం రిజర్వ్ చేసింది. కేంద్రం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, పిటిషనర్ల తరఫున సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, అభిషేక్ సింఘ్వి, రాజీవ్ ధవన్, హుజెఫా అహ్మదీ వాదనలు వినిపించారు. 3 రోజుల విచారణ అనంతరం సీజేఐ జస్టిస్ గవాయ్ ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు వెల్లడించింది. చట్టం రాజ్యాంగబద్ధమైనదేననే సానుకూల భావనను కలిగి ఉంటుందని ఇదివరకే తాను తెలిపినట్లు ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ గుర్తు చేశారు. మధ్యంతర ఉపశమన ఉత్తర్వులు ఇవ్వాలంటే బలమైన కారణాలను చూపాలని కూడా సీజేఐ తెలిపారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని గట్టిగా సమర్థించుకుంది. వక్ఫ్ అనేది లౌకిక భావన అని, ఇస్లాంలో అది ముఖ్యమైన భాగమేమీ కాదని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు.